రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, చాలా అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళాయి. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మెచ్చుకుంటా ఉన్నారు. ఆయన పరిపాలన ద్వారా ప్రజలకి మేలు జరిగింది. ఆయన పరిపాలన ద్వారా ప్రజల్లో ఎక్కడా కూడా అసంతృప్తి ఛాయలు లేవు. పూర్వం రోజుల్లో ప్రభుత్వ పథకాలు పొందాలి అంటే ఎంతో కొంత మధ్యలో ఉన్నటువంటి మధ్యవర్తులకి లంచాలు ఇవ్వనదే పని కానటువంటి పరిస్థితులు ఉండేవి. అటువంటిది ఏమీ లేకుండా నేరుగా వారి ఖాతాల్లోకి సంక్షేమ పథకాల ఫలాలు చేరటం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి వర్గాల్లో దాదాపుగా ఎనభై శాతం పైచిలుకు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మరలా తిరిగి కోరుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా తిరిగి వస్తేనే ఈ పథకాలన్నీ కూడా అమలు జరుగుతాయి. మన పిల్లలు మంచి చదువులు చదువుకుంటారు. ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా అద్భుతంగా తీర్చిదిద్దబడతాయి. మన పిల్లలకి నాణ్యమైనటువంటి విద్యని అందిస్తారు. ఈ ఐదు సంవత్సరాల్లో మన పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు చదువుకున్నారు. మరలా తిరిగి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటే విద్య ద్వారా మన కుటుంబాలన్నీ కూడా లాభపడతాయి, అద్భుతంగా రాణిస్తారు పిల్లలందరూ అనేటువంటి ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా మంచి వైద్యాన్ని కూడా ఈ ఐదు సంవత్సరాలు అందుకోవటం జరిగింది. ఆరోగ్యశ్రీ ద్వారా, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వైద్య సహాయం పైసా ఖర్చు లేకుండా అందించడం జరిగింది. ఇవే కాకుండా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా అందించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలు కానివ్వండి, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి పరిపాలనని ప్రజలకి చేరువ చేయడం జరిగింది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు. గతంలో అధికారులతోటి పని కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసు, లేకపోతే ఆర్డీఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, ఈ ఆఫీసు చుట్టూతా తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు అటువంటి అవసరం లేకుండా వారి ముంగిటికే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, వెల్నెస్ సెంటర్లు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అన్నీ కూడా చేసి పరిపాలన అంటే ఈ రకంగా ఉండాలి అని చెప్పి చేసి చూపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా తిరిగి కోరుకుంటా ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. ఈ రోజు నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ బస్సు యాత్ర ద్వారా మరి ప్రజలందరిలో కూడా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, కాబట్టి మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పడానికి ఈ బస్సు యాత్ర ఎంతో దోహదపడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మన నియోజకవర్గానికి నూతనంగా సమన్వయకర్తగా మనోహర్ నాయుడు గారు గుంటూరు నగర మేయర్ని ఇక్కడ నియమించడం జరిగింది. మనోహర్ నాయుడు గారు మంచి వ్యక్తి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సుపరిచితులు. గుంటూరు మేయర్ ఏమి కొత్త కాదు, మన గుంటూరు పక్కనే ఉంది. పూర్వం అయితే మనం గుంటూరు పార్లమెంట్లోనే ఉండేటువంటి వాళ్ళం. రెండు వేల తొమ్మిది నుంచి మనం నరసరావుపేటలోకి వచ్చాము. కాబట్టి మనోహర్ నాయుడు గారిని అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు ముప్పయో తారీఖున ఇక్కడ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసి మనం ఇక్కడి నుంచి మన పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారిని, మన అసెంబ్లీ అభ్యర్థి మనోహర్ నాయుడు గారిని కార్యకర్తలందరూ కూడా ఆశీర్వదించేటట్టుగా వారందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో కష్టపడి పనిచేసి మన పార్టీని గెలిపించుకునే దిశగా ఆ రోజు అందరికీ కూడా దిశానిర్దేశం చేయబడుతుందని చెప్పి తెలియజేస్తూ ఆ కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.